మన బనగానపల్లె పట్టణ ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు నేను అందరితో మనం షేర్ చేసుకుందామనే విషయం గురించి మాట్లాడాలని చెప్పేసి నేను ఈరోజు ఈ ప్రోగ్రాం అనుకొని అందరినీ ఆహ్వానించడం జరిగింది. నా ఆహ్వానం మేరకు మీరందరూ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఇంకా ఇంతవరకు వ్యాపారస్తులందరినీ కూడా ప్లాస్టిక్ మనం వాడకుండా చేద్దామని చెప్పేసి, నివారిద్దామని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నేను అడిగాను. అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తున్నారు. నాకైతే అది చాలా హ్యాపీ అనిపిస్తుందన్న. మీ సహకరిస్తున్న అందరికీ కూడా మీ అందరికీ ధన్యవాదాలన్న. వ్యాపారస్తులు అందరూ కూడా నిజంగా సహకరిస్తున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు నేను ఇప్పుడు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టింది కూడా ప్రజల గురించి ఉద్దేశించి మాట్లాడాలని పెట్టాను నేను. ముందు ఫస్ట్ వీళ్ళల్లో మార్పు వచ్చింది వ్యాపారస్తులలో, కానీ ప్రజలల్లో మార్పు రాలేదు. ప్రజలల్లో మార్పు రావాలి. ఫస్ట్ ప్రజలల్లో మార్పు వస్తే ఖచ్చితంగా ఇంకా ఏదన్నా ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ ఒకవేళ ప్లాస్టిక్ వాడకం ఉన్నా కూడా ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాం. ప్రజలందరూ బాగా గమనించండి. ఒక్కసారి మీరు, నేను ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తాను. ఫస్ట్ నేను ప్లాస్టిక్ నివారించాలని చెప్పేసి నేను ఆలోచన చేసుకున్నప్పుడు అందరినీ పిలిపించి, ప్రతి ఒక్కరిని కూడా వ్యాపారస్తులను అందరినీ, అసోసియేషన్ మెంబర్స్ని అందరినీ కూడా పిలిపించి నేను మాట్లాడితే అందరూ కూడా నాకు సపోర్ట్గా తప్పకుండా చేద్దామన్నారు. అప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఫస్ట్ ఆవుల సమస్య ఉండింది మనకి ఎక్కడ చూసినా రోడ్ల మీద. ఒక్కసారి మీరు గమనించండి, నేను మీకు వీడియో కూడా పెడుతున్నాను. ఆ ఆవులు ఉన్నప్పుడు ఎలా ఉండింది, మన బనగానపల్లె రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది, ఒక్కసారి మీరు కంపారిజన్ చేసి చూసుకోండి. అప్పటికి ఇప్పుడు మీరు తేడా గమనించండి. తర్వాత ఇప్పుడు మనము చెత్త ఎక్కడ పడితే అక్కడ, ప్లాస్టిక్ ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్లలో ఉంది, అది మీరు గమనించండి. తర్వాత డ్రైనేజీలలో అప్పుడు మనం ప్లాస్టిక్ నివారించకముందు డ్రైనేజీలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు నివారించినాక డ్రైనేజీలు ఎలా ఉన్నాయి, ఒక్కసారి అది కూడా మీరు గమనించండి. తర్వాత ఇంకొక విషయం, మీకు ఒకటి ముఖ్యమైన విషయం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు చాలా వరకు కురుకురేలు తింటున్నారు. నేను ప్రతి మీటింగ్లో కూడా వీటి గురించి నేను చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ కూడా చూపిస్తాను. నేను ఇంతకుముందు కూడా చూపించాను సోషల్ మీడియాలో, కానీ మళ్ళీ మళ్ళీ కూడా ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాను. విజయవాడలో ఒక పది పదహైదు రోజుల ముందు ఒక అమ్మాయి కురుకురే తిని చనిపోయింది. అది మీకు ఇప్పుడు పె చూపిస్తున్నాను, మీరు గమనించండి.
ఆ అమ్మాయి చనిపోయింది. ఇలా మీ పిల్లలకు కూడా ఇలా జరగకూడదని చెప్పేసి నా తాపత్రయము. మన బనగానపల్లె పిల్లల్ని మనమే కాపాడుకుందాం. మీ తల్లిదండ్రులుగా నా బాధ్యత నేను తీసుకున్నాను, తల్లిదండ్రులుగా మీ బాధ్యత కూడా మీరు తీసుకోండి. మీ పిల్లల ఆరోగ్యం మీరు కాపాడుకోండి, మీ పిల్లల ప్రాణాలను మీరు కాపాడుకోండి. ప్రతి ఒక్కరు కూడా కురుకురేలు లేకుండా తినకుండా పిల్లల్ని చేసే విధంగా మీరు చూసుకోండి. కురుకురే వాళ్ళతో కూడా నేను మాట్లాడాలని అనుకున్నాను, డీలర్స్తో, మన బనగానపల్లెకి తెచ్చే వాళ్ళతో కూడా వాళ్ళతో మాట్లాడి మన బనగానపల్లెకి రాకుండా మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని కూడా నేను అడుగుతాను, మీరు ఇట్లా బనగానపల్లెకి తేవద్దండి, ఎందుకంటే పిల్లల ఆరోగ్యాలు పాడవుతున్నవి. అవి ఎప్పుడో ఎన్ని నెలల ముందో అవి ప్యాక్ అయిపోయి, అవి ఒకసారి మీరు ఈ వీడియో కూడా గమనిస్తే అందులో పురుగులు ఉండడం కూడా మీరు చూడొచ్చు. అవి పాత స్టాక్ అయి ఉండో అది ఏంటో తెలియదు కానీ, అందువల్ల అలాంటి ఫుడ్ మీరు పిల్లలకి పెట్టకండి దయచేసి. ఇంకొకటి, టీ షాప్ల వాళ్ళు మ్యాక్సిమం నేను చెప్ నేను రిక్వెస్ట్ చేసి అడిగినందుకు టీ షాప్ల వాళ్ళందరూ కూడా పాపం వాళ్ళందరూ నా మాటకి గౌరవించి ఎక్కడనే కానీ టీ షాపులలో టీ ప్లాస్టిక్ కవర్లలో పోయడం మాత్రం మొత్తం ఆపేశారు. కానీ బయట ప్రజలే వచ్చి పర్వాలేదు దీంట్లోనే పోయి అని చెప్పేసి వాళ్ళను చాలా వరకు అడిగడిగి అడిగడిగి కొంతవరకు పోపించుకుంటున్నా. అది కూడా వన్ టూ పర్సెంట్ ఉంది. మీరు ప్రజలే గమనించండి, ఇది వద్దని చెప్తున్నది మీ ఆరోగ్యం కోసమే. ఎక్కువ వరకు ఇక్కడ వర్కర్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఎందుకంటే ఈ గౌండాలు అయితేనేమి, తర్వాత ఈ ఎక్కడన్నా షాప్లకు వచ్చి అందరూ ఒక మాట్లాడుకోవాలా, ఒక టీ తెప్పించుకోవాలా అనే ఆలోచనతో ఉన్న వాళ్ళు మాత్రం ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్లాస్టిక్ కవర్లలో పోపించుకొచ్చుకోవడం జరుగుతూ ఉంది కొన్ని చోట్ల మాత్రమే. అది కూడా వాళ్ళు మేము పొయ్యము మేము పొయ్యము అంటే కూడా మీరే ప్రజలే వచ్చి వాళ్ళని అడిగడిగి ఇంకా ఇది చేసుకుంటున్నారు. ఇది చాలా తప్పు. మీరే ప్రజలే మీరే ఇవి చేయొద్దండి, దయచేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆ ప్లాస్టిక్ అంతా టీలోకి వెళ్ళిపోయి మీకు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల అది గమనించండి. ప్రతి ఒక్క ప్రజలు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే మీరు గమనించండి, అది తాగొద్దండి. ఆవులకి ఆవులకి మనము అన్ని గోశాలకు తరలించడం జరిగింది. మీరు కూడా గమనిస్తే డాక్టర్లు అందరూ కలిసి ఒక ఆరు ఎనిమిది మంది డాక్టర్లు ఆవులకి ఇప్పుడు మనము ఏవైతే ఎన్ని ఆవులు పంపించినామంటే దాదాపు ఒక వంద వంద ఆవుల దాకా మన టౌన్లో నుంచి గోశాలకు పంపించడం జరిగింది. ఆ వంద ఆవులకి కూడా ప్లాస్టిక్ పొట్టలో ఉంది అని చెప్పేసి నాకు చెప్పారు డాక్టర్లు. కానీ అది ఏ ఏ దానికి ఏదన్నా అది అనారోగ్యానికి గురి అయిపోయినప్పుడు మాత్రమే వాళ్ళు ఆపరేషన్ చేసి తీయాలనే ఆలోచనతో ఉన్నారు. అందువల్ల ఒక ఆవుకు కూడా మీరే గమనించండి, ఇప్పుడు మీకు వీడియో కూడా చూపిస్తాను. ఆవు పొట్టలో నుంచి డెబ్బై కేజీల ప్లాస్టిక్ నుంచి బయటికి తీశారు. ఆవుకి డాక్టర్లందరూ దాదాపు ఒక ఐదు ఆరు గంటలు కష్టపడి దాన్ని బయటికి తీయడం జరిగింది. అది కూడా మీరు గమనించండి ప్రతి ఒక్కరు కూడా. అందువల్ల ఆవులని గోశాలకు తరలించాము. మనము గోమాతగా ఒక దేవతగా పూజిస్తాము ఆవులని, అందువల్ల గోశాలకు తరలించడం జరిగింది. గోవులని సంరక్షించాలనే ఆలోచనతోనే నేను గోశాలకు పంపించడం జరిగింది, వేరే ఉద్దేశం ఏం లేదు. రోడ్లు బాగుంటాయి, ఆవులు ఆరోగ్యంగా ఉంటాయి, మనం కూడా తిరుగుతూ ఉంటాం కాబట్టి అవి మనకు అడ్డం రావు. ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రజలందరూ కూడా గమని గమనించండి దయచేసి. తర్వాత నేను చెట్లు నాటాలా అని చెప్పేసి నేను కుండీలను తెచ్చి రోడ్ల మీద ఫస్ట్ దించుతూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్ల పక్కన చెట్లు నాటడం, తర్వాత వనంలో ఒక ఎక్కడ చూసినా చెట్లు ఉండాలనే ఆలోచనతో మన చంద్రబాబు నాయుడు గారు చెట్లు నాటడం జరుగుతూ ఉండింది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అసలు ఎక్కడనే కానీ రోడ్ల పక్కన చెట్లు నాటే కార్యక్రమే లేకుండా చేశాడు. చాలామంది ఆ ఉపాధి కూడా కోల్పోయారు. ఇంతకుముందు ఉపాధి ఉండేది, జగన్మోహన్ రెడ్డి తీసేయడం వల్ల వాళ్ళందరూ ఖర్చు భరించలేక ఆ చెట్లు పెంచడం అనేది గవర్నమెంట్ నర్సరీలు అనేవి లేకుండా అయిపోయినాయి ఇప్పుడు. అందువల్ల నేను ఆ చెట్లని వెతకడం స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మనం వేప చెట్లు అయితేమి, రావి చెట్లు, జీవి చెట్లు, తర్వాత ఇట్లా రకరకాల మంచి గ్రీనరీ ఇచ్చే చెట్లు, మనకి ఆక్సిజన్ ఇచ్చే చెట్ల కోసం నేను వెతుకుతూ ఉన్నాను. అందువల్ల కొంచెం టైం పడుతుంది. ఎర్రచందనం తప్ప గవర్నమెంట్ నర్సరీలలో వేరే చెట్లు ఏవి దొరకట్లేదు. అందువల్ల మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. ఇంకా దొరకకపోతే సొంత ఖర్చులైనా పెట్టి నాటాలనే ఆలోచనతో కూడా ఉన్నాము. కుండీలలో చెత్త, అవి చెట్ల కోసమే పెట్టాము, చెత్త వేయడం కోసం కాదు. ఆ కుండీలలో చెత్త వేయకండి. తర్వాత ఇంకొకటి కూడా మీరు గమనించండి, మీ షాపుల ముందు చాలా వరకు మేము కుండీలన్నీ దించి పెట్టాము. వాటికి ఎవరెవరో బయట నుంచి వచ్చి స్టిక్కర్లు అతికించడం జరుగుతూ ఉంది. అందువల్ల ఆ స్టిక్కర్లు అతికించేటప్పుడు ఎవరైనా సరే అతికించేటప్పుడు కానీ మీరు కానీ చూస్తే తప్పకుండా అది పూల కుండీలు ఇవి చెట్ల చెట్ల కోసం పెట్టాము, మీరు ఇక్కడ అతికించొద్దు అని చెప్పేసి ఖచ్చితంగా మీరు కొంచెం స్ట్రిక్ట్గా దయచేసి చెప్పండి. అందరూ సహకరించండి. ఆ చెట్లని కుండీలని పొల్యూషన్ చేయకుండా మనం చూసుకుందాము. దానిలోకి చెట్లు నాటాక ఒక అందంగా దానిని ఒక పెయింట్ లాగా వేసేసి మంచిగా తయారు చేసుకుందాం దానిని. అందువల్ల నేను అట్లే పెట్టాను. చెట్లు దొరకక లేట్ అవుతున్నందుకు అది టైం పడుతుంది. అవి కూడా త్వరలోనే ఆ పని కూడా పూర్తవుతుంది. ఇంకా కొన్ని కుండీలు చాలా వరకు వచ్చేటివి ఉన్నాయి. ఇప్పుడు కొన్నే దించారు, ఇంకా చాలా రావాలి. మొత్తం రెండు వేల కుండీలు రావాలి, కానీ ఇప్పుడు సగం కూడా ఇంకా రాలేదు.
అందువల్ల కొంచెం టైం పడుతుంది. దాన్ని మీరు ప్రజలందరూ కూడా గమనించి ఆ కుండీలలో చెత్త వేయడం కానీ, ఎవరన్నా వచ్చి స్టిక్కర్లు అతికించినా కూడా వాళ్ళకి చెప్పి మీరు చూస్తే మాత్రము అతికించకుండా చేసి దానిని మీరు ఆ కుండీలని బాగా ఉండేటట్టుగా మీరు చేయ చేయాలని చెప్పేసి బనగానపల్లె పట్టణ ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్య గమనిక, ఇప్పుడు ఈ మన భూమిలో కరిగిపోయే ప్లాస్టిక్ని ఇప్పుడు మనం అందరూ వాడుతున్నారు. అది కొంచెం రేట్ ఎక్కువైందని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. ఎవరు నాతో చెప్పలేదు, కానీ నేను ఇట్లా మా మా పిల్లలను అందరినీ పంపించి తెలుసుకుంటే కొంచెం రేట్ ఎక్కువైంది అనేది కొంచెం బాధపడుతున్నారని తెలిసి ఈ షాపు వాళ్ళకి చెప్పి ఒక ఇరవై రూపాయలు, ఇప్పుడు నూట ఎనభై రూపాయలు ఉన్న కవర్ని నూట అరవై రూపాయలు కేజీ ఇవ్వమని చెప్పేసి, ఒకవేళ నూ నూట అరవై రూపాయలు హోల్సేల్గా అయితే ఇంకా నూట యాభై ఐదు రూపాయలకే ఇవ్వమని చెప్పేసి నేను చెప్పాను. ఆ షాపు వాళ్ళకు కూడా, గో గ్రీన్ షాపు వాళ్ళకు కూడా చెప్పాను. వాళ్ళు కూడా సరేనమ్మా నేను తప్పకుండా చేస్తాము అని అన్నారు. త్వరలోనే అది కూడా వస్తుంది, నూట అరవై రూపాయలకు వస్తుంది. ఈ రెండు మూడు రోజులలోనే అవుతుంది అది కూడా. అందరూ గమనించాలా, షాపుల వాళ్ళందరూ కూడా గమనించి మీరు పోయి ఆ షాప్ దగ్గర అమ్మ ఇట్లా చెప్పింది ఇరవై రూపాయలు తగ్గిస్తున్నారంట కదా అని మీరు కూడా అడగండి, ఖచ్చితంగా తగ్గిస్తారు. ఇది అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్లాస్టిక్ నివారిస్తే మన అందరి ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడే గమనించండి మీరు, మళ్ళీ చెప్తున్నాను, అప్పుడు ఎలా ఉంది, ఒక మూడు నెలల క్రితం బనగానపల్లె టౌన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీరే గమనించండి. తర్వాత ఈ బనగానపల్లె టౌన్ తర్వాత మళ్ళీ మన నియోజకవర్గం అంతా వెళ్ళాలని డిసైడ్ అయినాను. అందువల్ల ఎవరైనా సరే మీ అంతకు మీరే స్వచ్ఛందంగా ఏ ఊరు, పల్లెటూరు వాళ్ళైనా సరే, పట్టణం వాళ్ళైనా సరే, పక్కన ఎవరైనా సరే మేము మేము మా ఊరు నుంచి ప్లాస్టిక్ నివార నివారించాలనుకున్నాము అని చెప్పేసి స్టూడెంట్స్ అయినా సరే, ఆ ఊర్లో ఉన్న యూత్ అయినా సరే, ఆ ఊర్లో ఉన్న లీడర్లు అయినా సరే, ఎవరైనా సరే మా ఊరు నుంచి మేము ప్లాస్టిక్ నివారించాలనుకున్నామని మీ అంతకు మీరు ఎవరన్నా ముందుకొస్తే తప్పకుండా నేను వస్తాను, మీతో పాటు మీ ఊర్లో ర్యాలీ చేద్దాము, మీ ఊర్లో అందరికీ తెలియచేద్దాము. ఈ ఇది గాన ఇంకా దీనికి గాన మీరు సహకరించినారంటే ఇంకా తొందరగా మన నియోజకవర్గం ప్లాస్టిక్ రహిత బనగానపల్లెగా మారుతుంది. అందరూ సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.